దేవా కూర్చుని చాలా ఆలోచిస్తూ ఉంటాడు. అసలు మిథున ఒక యువరాణి, ఒక కోటకు మహారాణిలా ఉంది ఇక్కడ. కానీ నాలాంటి వాడిని తను ఎందుకని అంతలా కోరుకుంటుంది, ఎందుకు తను అందరితో అలా యుద్ధం చేస్తోంది అని చెప్పేసి అలా అనుకుంటూ ఉంటాడు. అయితే అప్పుడే మిథున గుడి నుంచి వస్తుంది అనమాట. గుడి నుంచి వచ్చేసరికి ఇంకా మిథునను చూసి ఆ చాలా ఎగ్జైట్ అయిపోతాడు. అంటే తన ఆనందం కానీ తన అంటే ఇప్పుడు దేవ పక్కనుంటే మిథునకు ఆనందం, దేవ భోంచేస్తే మిథునకు కడుపు నిండిపోద్ది, దేవాన్ని ఎవరైనా మెచ్చుకుంటే తను పొంగిపోద్ది. ఇట్లాగా తను ఎంత ప్రేమిస్తుందో మాటల్లో చెప్పలేమన్నమాట. ఈవెన్ దేవా కూడా ప్రేమిస్తున్నాడు, కానీ తనలో ఒక చిన్న గిల్ట్ ఉంది. అంటే నేను రౌడీని కదా, ఈ అమ్మాయికి నేను సెట్ అవ్వను కదా అని చెప్పేసి అలా అనుకుంటున్నాడు అనమాట. అయితే ఆ గిల్ట్ పోవాలి అంటే తను రౌడీజాన్ని వదిలేసి మంచిగా జాబ్ చేసుకోవాలి, అవును కదా. అయితే ఈ లోపు ఏమవుతుందంటే గుడికి వెళ్ళి వచ్చి మిథున చక్కగా దేవాకి బొట్టు పెడుతుంది అనమాట. తన చేతితో బొట్టు పెడుతుంది. అయితే ఇక చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు ఆ దేవా. ఈవెన్ మిథున కూడా అవుతుంది. అంటుంది, ఏంటి దేవా ఆలోచిస్తున్నావు అంటే, ఆ ఏదో చెప్పాలనుకుంటే ఏంటి నీకోసం నేను ఇంతలాగా యుద్ధం ఎందుకు చేస్తున్నాననే కదా నీ అనుమానం అంటే, అవును అంటాడు. అంటే అప్పుడు తన మెడలో ఉన్న తాళి చూపించి, మీ దేవా మా నాన్నకి నువ్వంటే ఇష్టం రావాలి, నా కుటుంబం నీ కుటుంబంతో కలిసిపోవాలి, మనందరం హ్యాపీగా ఉండాలి, అదే నేను దేవుడికి మొక్కుకున్నాను. అయితే నీతో నేను కలిసి ఉండాలి, నీకోసం నేను కోరుకుంటుంది నువ్వు నా మెడలో కట్టిన ఈ తాళి గురించి. ఈ తాళంటే నాకు ఎంతో గౌరవం, శివపార్వతులే నాకు నిన్ను ప్రసాదంగా ఇచ్చారనుకుంటాను అంటూ చాలా ఇదిగా మాట్లాడుతూ ఉంటుంది. ఈలోపు ఏదో చెప్పాలనుకుంటాడు, అంటే తన మనసులో I love you కూడా చెప్పాలనుకుంటే ఈలోపు వీడు వచ్చేస్తాడు అనమాట. ఈ విలన్ విలన్ వచ్చేసి ఇక పువ్వులు ఇచ్చేసేసి అది చేసేసి ఇది చేసేసి, ఆ నీ నువ్వు అనుకున్నది సాధించావు మిథున, కానీ ఇక రాబోయే కాలంలో నువ్వు చాలా అద్భుతాలు చూస్తావని చెప్పేసి ఇక వాళ్ళని కొద్దిగా ఇబ్బంది పెడతాడు. అంటే మిథునకు కొంచెం చిరాకేస్తుంది. అప్పుడే దేవ ఏదో తనకి I love proposal చేద్దామని అనుకుంటుంటాడు. ఇలా మా ఎలా వచ్చాడేంటి మధ్యలో అనుకుంటుంటుంది అనమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసేసి సబ్స్క్రైబ్.